పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా యేసయ్యా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. ఆశ్చర్యకరుడా, నీకు మహిమ. ఆలోచనకర్త, నీకు మహిమ. సర్వంతర్యామి, నీకు మహిమ. సర్వశక్తివంతుడా, నీకు మహిమ. కృపగల దేవా, నీకు వందనాలు. కనికరము గల దేవా, నీకు వందనాలు. దయగల దేవా, నీకు వందనాలు. ప్రభువా, నువ్వు చూపిన కృపను బట్టి, నువ్వు చూపిన కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచే వందను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువ, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువ, మమ్మల్ని అందరినీ ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువ, నీ క్షేమమునిచ్చావు తండ్రి ప్రభువా, నీ స్తోత్రాలు ప్రభువ. అలసిపోయిన మా శరీరాలకు మంచి నిద్రను అనుగ్రహించావు యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవా, నీ స్తోత్రములు ప్రభువా, నీ కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి ప్రభువా. మేము చేయించిన ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. ప్రతి పరిస్థితుల్లో దేవాతని మంచి నిర్ణయం తీసుకుని ముందుకు సాగటానికి ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి. ప్రతి విషయంలో నీ కృప చూపించమని అడుగుతాం. ప్రతి అడుగులో మీరు మాతో ఉండమని అడుగుతా ఉన్నాం. ప్రతి మాటలో మీరు మాతో ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. వారికి మంచి లాభదాయకత దయచేయండి. వారి యొక్క వ్యాపారం ద్వారా వారి కుటుంబాలను పోషించుకోవటానికి మంచి ఆర్థిక పరిస్థితులను వారికి దయచేయండి. వారికి ఉన్న సమస్త విధములైన సమస్యల నుంచి బయటికి రావడానికి నీవే కృప చూపించండి దేవా తండ్రి. ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, నీ కృపలో భద్రపరచండి ప్రభువా తండ్రి. దేవా తండ్రి, వారు చేయుచున్న పనులంతటిలో నీ కృపను తోడుగా ఉంచమని అడుగుతా ఉన్నాను. వారి యొక్క సంపాదనను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. వారి సంపాదనను భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఉద్యోగాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. ఉద్యోగాలలో మీరే తోడుగా ఉండండి దేవాతని. వారి ఉద్యోగాలలో వారిని అభివృద్ధి పరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభువ. దేవాతని పరిశుద్ధుడా, నీ స్తోత్రములు. ప్రతి ఒక్కరి ఉద్యోగాల్లో మీరు వారికి తోడుగా ఉండండి. వారికి ఉన్నటువంటి ఉద్యోగ సమస్యలన్నింటి నుంచి వారిని విడిపించండి ప్రభువా, నీ స్తోత్రములు. కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువా. వారి ఉద్యోగాలలో వారికి అభివృద్ధి దయచేయండి, వారిని ఆశీర్వదించండి, ఉన్నత స్థాయికి నడిపించమని అడుగుతా ఉన్నా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కృపగల దేవా, నీకు వందనాలు. కనికరము గల దేవా, నీకు వందనాలు ప్రభువా. నీ కృప, నీ కనికరము మా అందరికీ తోడుగా ఉంచండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారిని ఉద్యోగస్తులుగా స్థిరపరచమని అడుగుతా ఉన్నా. నూతనంగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారికి ఇంకనూ దేవాతని ప్రభా అభివృద్ధి పరచమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి. ఆయా పనులను ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారి పనులలో వారికి అత్యధిక విజయము దయచేయమని ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నీ కృపతో దర్శించి దేవాతని నీ కార్యములు ప్రతి ఒక్కరి జీవితంలో కుటుంబాలలో జరిగించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.